Okay, hi, welcome to A N R tutorials. R R B ఎగ్జామ్స్కి prepare అవుతున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక నుంచి జరగబోయే ప్రతి ఒక్క ఎగ్జామినేషన్లో సిబిటి టూ ఎగ్జామినేషన్కి నార్మలైజేషన్ స్కోర్ అనేది తీసేయడం జరిగింది. ఎగ్జాంపుల్కి మనకి పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖు జరగబోయే ఏఎల్పి సిబిటి టూకి కూడా నార్మలైజేషన్ తీసేయడం జరిగింది. సేమ్ ఇదే పద్ధతిని నెక్స్ట్ జరగబోయే అన్ని ఎగ్జామ్స్కి కొనసాగిస్తారు. మరి సిబిటి వన్కి నార్మలైజేషన్ తీసేయలేరా అంటే తీసేయలేదు. ఎందుకంటే సిబిటి వన్కి నార్మలైజేషన్ తీసేయడం కుదరదు, కానీ సిబిటి టూకి తీసేయడం కుదురుతుంది. ఎలాగంటే సపోజ్కి ఒక రోజు ఎగ్జామ్ ఉందనుకుందాం, ఈ రోజే అనుకుందాం. ఈ రోజు ఎగ్జామ్ ఉన్నప్పుడు ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ ఈ ఇవాళ మొదటి షిఫ్ట్లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అది ఎక్కడైనా కావచ్చు. ఈ సిటీ అనేది మీకు సికింద్రాబాద్లో పడవచ్చు, లేకపోతే ఇతరితర ముంబైలో పడవచ్చు, చెన్నైలో పడవచ్చు, బెంగళూరులో పడవచ్చు, లేకపోతే ఢిల్లీలో పడవచ్చు, యూపీలో పడవచ్చు, ఎక్కడైనా పడవచ్చు. కొద్దిగా సిటీ మాత్రం దూరంగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే ఏ జోన్కి అప్లై చేస్తారో వాళ్ళందరికీ ఒకేసారి ఒకే పేపర్ ఇస్తారు. సో గతంలో ఏమయ్యేదంటే ఒకరికి మార్నింగ్ షిఫ్ట్, ఒకరికి మధ్యాహ్నం షిఫ్ట్, ఒకరికి సాయంత్రం షిఫ్ట్, ఒకరికి రేపు, ఒకరికి ఎల్లుండి, ఆ విధంగా జరిగేపాటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్ వచ్చేపాటికి నార్మలైజేషన్ తీయాల్సిన అవసరం ఉండేది. కానీ ఇప్పుడు రైల్వే ఒక డెసిషన్ తీసుకుంది ఏంటి అంటే బోర్డుల వారీగా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో సపోజ్ ఈ రోజు ఒక ఎగ్జామ్ ఉందనుకోండి, ఈ రోజు ఎగ్జామ్ కి మొదటి షిఫ్ట్ ని మొత్తం సికింద్రాబాద్ జోన్ కి ఆల్ ఓవర్ ఇండియా కండక్ట్ చేస్తారు. ఎగ్జామ్ సిటీ ఎక్కడంటే అక్కడ పెట్టేసి. సో సికింద్రాబాద్ జోన్ కి అప్లై చేసిన వాళ్ళకి ఏమవుతుంది, అప్పుడు సేమ్ పేపర్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ కి నీకు ఒకే పేపర్ వస్తుంది, నీ ఫ్రెండ్ కి ఒకే పేపర్ వస్తుంది. సో అప్పుడు నార్మలైజేషన్ తీయాల్సిన అవసరం లేదు. నిజంగా చదివిన వాడు, టాలెంట్ ఉన్న వ్యక్తి అప్పటికి కరెక్ట్ మార్క్స్ వస్తాయి. నిజంగా చెప్పాలంటే నార్మలైజేషన్ తీస్తే చాలా మంచిది. నార్మలైజేషన్ వల్ల చాలా మంది నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను నెక్స్ట్ వీడియోలో మీకు నార్మలైజేషన్ వల్ల బెనిఫిట్స్ ఏందో కూడా క్లియర్ గా చెప్తాను. నార్మలైజేషన్ తీసేయడం వల్ల బెనిఫిట్స్, ఒకవేళ నార్మలైజేషన్ వల్ల నార్మలైజేషన్ ఉంటే బాగా చదువుకున్న వ్యక్తి ఏ విధంగా లాస్ అవుతాడు, దాని గురించి ఒక క్లియర్ కట్ గా మీకు బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఈ నార్మలైజేషన్ తీసేయడం అనేది చాలా మంచి పనే. చాలా మంది కంగారు పడుతున్నారు. నిన్నటి నుంచి ఒక నోటీస్ వచ్చింది మనకి వెబ్సైట్ లో, నేను మీకు ఇక్కడ క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ మీకు డిస్ప్లే పైన కనబడుతుంది చూడండి, ఇది నోటీస్. దీంట్లో ఆరో పాయింట్ చదవండి ఒకసారి. ఇక్కడ R R B wise scheduling has been done to avoid normalization.
As such, some candidates may have to travel longer distance compared to C B T one. ఇది ఏఎల్పి సిబిటి టూ గురించి చర్చిస్తూ ఇవ్వడం ఇచ్చిన నోటీస్ ఇది. సో ఇక నాకు తెలిసి నెక్స్ట్ జరగబోయే ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కి సిబిటి టూ ఎగ్జామినేషన్ కి నార్మలైజేషన్ అనేది ఉండదు. సిబిటి వన్ కూడా నార్మలైజేషన్ ఉండకపోతే బాగుంటుంది, కానీ అదే పాసిబుల్ అయ్యే అంశం కాదనిపిస్తుంది. ఎందుకంటే సిబిటి వన్ కి చాలా ఎక్కువ మంది క్యాండిడేట్స్ పోటీ పడతారు. సో సపోజ్ కి సికింద్రాబాద్ జోన్ తీసుకుందాం. సికింద్రాబాద్ జోన్ నుంచి దాదాపు ఐదు నుంచి ఏడు లక్షల మంది అప్లై చేశారనుకుందాం ఉదాహరణకి. వీళ్ళందరికీ ఒకే రోజులో ఒకే షిఫ్ట్ లో ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలంటే చాలా కష్టం. సిబిటి టూ కి మాత్రం తక్కువ కాంపిటీషన్ ఉంటుంది, తక్కువ మెంబర్స్ వస్తారు, one is to ten one is to fifteen రేషియోలో వస్తారు కాబట్టి వాళ్ళకి ఒకే రోజు ఒకే షిఫ్ట్ లో ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. కానీ సిబిటి వన్ కి మాత్రం అలా కండక్ట్ చేయలేమనుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి అన్ని జరగబోయే సిబిటి టూ లకి నార్మలైజేషన్ ఉండదు. జాగ్రత్తగా చదువుకోండి. ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకే మంచి మార్క్స్ వస్తాయి, ప్లస్ వాళ్ళ శ్రమ అనేది వృధా కాదు. ఇక నుంచి నాకు డెబ్బై వచ్చిన నార్మలైజేషన్ ఇంకొక ఐదు మార్కులు పెరుగుతాయనేది ఇక ఇక నుంచి ఉండదు నాకు తెలిసి సిబిటి టూలో. సో కాబట్టి ఇది అందరికీ గుడ్ న్యూసే. అందరూ మెసేజ్ చేస్తున్నారు నార్మలైజేషన్ ఉండదంటే మేము ఏమైనా లాస్ అవుతామా, నెగిటివ్ మార్కింగ్ టచ్ చేయొద్దా, నెగిటివ్ మార్కింగ్ వల్ల ఏమైనా నార్మలైజేషన్ తగ్గుతుందా? అసలు నార్మలైజేషనే లేనప్పుడు నువ్వు నెగిటివ్ మార్క్స్ ముట్టుకుంటే ఏంటి, ముట్టుకోపోతే ఏంటి? అసలు నెగిటివ్ మార్క్స్ మనకు మనకున్న ఐడియా ఏంటి, మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం. నీకు తెలియని క్వశ్చన్ అసలు ముట్టుకోవద్దు. రెండు ఆప్షన్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంది అన్నప్పుడు నువ్వు రిస్క్ చేయొచ్చు, అది నీ ఇష్టం. కానీ అస్సలు తెలియని క్వశ్చన్ నెగిటివ్ మార్క్స్ ఉన్నప్పుడు అసలు ముట్టుకునే అవకాశమే లేదు, ముట్టుకోవద్దు కూడా. సో కాబట్టి నీకు నార్మలైజేషన్ మార్క్సే ఉండవు అన్నప్పుడు మీరు నెగిటివ్ ఎక్కువ పెట్టినా నెగిటివ్ తక్కువ పెట్టినా దానిపైన ప్రభావం అనేది ఉండదు. ఇది చాలా మంచి గుడ్ న్యూస్. సో నార్మలైజేషన్ తీసేయడం వల్ల ఏ విధంగా బెనిఫిట్ అనేది మీరు పొందుతారు, నార్మలైజేషన్ ఉండడం వల్ల మీరు ఏ విధంగా లాస్ అయ్యారు అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. All the best.
R R B exams కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన technician grade three, R P F, A L P, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ యొక్క బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది.
ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five sixty five, free home delivery ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మందిగా చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ లో నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎనభై ఆరు మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబుల్ అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఐదు వందల పదిహేను రూపాయలు ఉంటుంది. ఇది కూడా free home delivery. And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. general knowledge, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బి వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్ట్రాటజీకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా స్ట్రాటజీకి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి five twenty, free delivery. And A L P వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ వన్ వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పి వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ వాళ్ళకి కూడా ఎయిటీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పి వాళ్ళకైతే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి five fifty, free home delivery ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. టూ బుక్స్ అయితే కాంబో ఆఫర్ త్రిబుల్ నైన్ ఉంటుంది. Any three books combo offer fourteen twenty five ఉంటుంది. Any four books combo offer eighteen fifty ఉంటుంది. Any five books combo offer two thousand one hundred and fifty rupees ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, టూ బుక్స్ తీసుకున్నా, త్రీ బుక్స్ తీసుకున్నా, ఆఖరి ఫైవ్ బుక్స్ తీసుకున్నా, ఫోర్ బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి మూడు రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి మూడు బుక్లకి పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ మూడు బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.